ప్రైజులార్డ్, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ఈ మధ్యకాలంలో దేవుని వాక్యాన్ని బోధించే కొంతమంది బోధకురాల యొక్క బోధ ఏ విధముగా ఉన్నదంటే ప్రియా దేవుని బిడ్డలారా, క్రీస్తుని విశ్వసించిన క్రైస్తవ విశ్వాసులైనటువంటి స్త్రీలు వారి యొక్క వస్త్రధారణ పవిత్రంగా ఉండాలని, వారి యొక్క వస్త్రధారణ తగుమాత్రంగా ఉండాలని, అదేవిధముగా దేవుని యొక్క గౌరవాన్ని పెంచేదిగా ఉండాలని, దేవునికి మహిమ తెచ్చేదిగా ఉండాలని, దేవుని గౌరవాన్ని దేవుని విలువను పెంచేదిగా ఉండాలని బోధించుటను జరుగుతుంది ప్రియా దేవుని బిడ్డలారా. అయితే ప్రియా దేవుని బిడ్డలారా, ఈ విధంగా బోధించే బోధకురాళ్ళ కుటుంబాలలోని సభ్యుల వస్త్రధారణ కానీ, ఈ విధముగా బోధించే బోధకురాళ్ళ యొక్క వస్త్రధారణ కానీ తగుమాత్రంగా ఉండదు. అంతేకాదు పవిత్రంగా ఉండదు, దేవుని యొక్క గౌరవాన్ని పెంచేదిగా ఉండదు, దేవునికి మహిమ తెచ్చేదిగా ఉండదు. అంతేకాదు దేవుని విలువను పెంచేదిగా ఉండదు సరికదా, దేవుని విలువను పూర్తిగా తగ్గించేదిగా మరి ఉండుటను మనం చూస్తూ ఉంటాం. అయితే ప్రియా దేవుని బిడ్డలారా, ఈ విధముగా విశ్వాసులైన స్త్రీలకు మాత్రమే బోధించే ఒక పనిగా పెట్టుకొని చేయని బోధకురాలుగా ఎవరైతే ఉంటూ ఉంటూ ఉంటారో వారి విషయమై కీర్తనలు యాభైవ కీర్తన పదహారవ చరణములో ప్రభు ఇలా అనుటను మనం చూస్తూ ఉంటాం. ఎలా అంటే ప్రియా దేవుని బిడ్డలారా, నా కట్టడలు వివరించుటకు నీకేమి పని, నా నిబంధన నీ నోట వచించదవేమి అని అన్నట్లు మనం చూస్తూ ఉంటాం. ఎందుకంటే ప్రియా దేవుని బిడ్డలారా, బోధించే బోధకురాళ్ళు వారి యొక్క కుటుంబాలు వారు చెప్పేటటువంటి వాక్యాన్ని ముందు వారు నెరవేర్చేవారిగా, దాని ప్రకారం నడుచుకునేవారిగా ఉండాలి. వారు బోధించిన తరువాత కూడా ఆ బోధ ప్రకారం వారు వారి కుటుంబాలు మరి ఆ బోధ ప్రకారం నడుచుకునేవారిగా ఉండాలని ప్రభు తెలియజేస్తూ ఉన్నాడు. ఒకవేళ వారు బోధించిన బోధ ప్రకారంగా మరి వారు నడవకుండా బోధించడమే ఒక పనిగా పెట్టుకుంటే వారిని ప్రభు ఏమంటున్నాడంటే భక్తిహీనులు అని అనుటను ఈ కీర్తనలో మనం చూస్తూ ఉంటాం. గనుక ప్రియా దేవుని బిడ్డలారా, ఎదుటివారికి బోధించేటటువంటి బోధకురాల విషయమై దేవుని యొక్క వాక్యం ఈ విధంగా గద్దిస్తూ ఉంది. కొరింథీయులకు రాసిన మొదటి పత్రికలో ప్రియా దేవుని బిడ్డలారా, ఏ విధముగా అంటే ఇతరులకు మరి ప్రకటిస్తూ బోధిస్తున్న వారు వారు భ్రష్టులు కాకుండానట్లు ముందుగా వారు బోధించేది వారు దానిని నెరవేర్చేవారిగా, దాని ప్రకారం జీవించేవారిగా ఉంటూ ఇతరులకి బోధించుట వారికి వారి పరిచర్యలకు ఎంతైనా ఆశీర్వాదకరమైన స్థితి అయి ఉన్నది అని దేవుని వాక్యం తెలియజేస్తుంది. ఆమేన్.